సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు. ఎందుకంటే T D S, G S T, so many process ఉంటాయి అవి. అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు ఏం లేదని అంటే హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్.
అయితే హీరోలకి టాప్ డై హీరోలకి టాప్ డైరెక్టర్స్ కి బ్లాక్ ఇవ్వడం వల్లే ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది.
అంటే ఎఫ్డీసీ చైర్మన్గా
మీలో కొంతమంది, మీ ప్రొడ్యూసర్సే కొంతమంది చెప్తున్నారు, దీనికి ఏమంటారు?
మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు, బ్లాక్ ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు, నైంటీ పర్సెంట్ బుక్ my షోలో బుక్ చేసుకుంటున్నావు, పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు, ఎక్కడుంది క్యాష్?
అది వచ్చే అవకాశం లేదన్నా.
నైంటీ పర్సెంట్ అకౌంట్లోనే అదే అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు.
అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తుందని అంటున్నారు సార్.
అది మళ్ళీ మీ ఊహ, ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా, లేకుంటే కష్టంగా.
సార్ అకౌంటెంట్ అకౌంటెంట్ మీద
మాకు హైలైట్స్ ఏం కాదు సార్, ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత మీ మీద రైడ్ చేశారు, అది దీని మీద రాజకీయ కక్ష ఉందని.
నేను మీకు అదేనండి చెప్తున్నా, టూ థౌజండ్ ఎయిట్లో అయింది సెర్చ్ నా మీద. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలామంది మీద అయింది కదా, సో దీనికి దానికి లింక్ లేదు కదా. అదే అనవసరమైనది ఊహించుకొని లింకులు చేయకండి అని నా రిక్వెస్ట్.
సార్ అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి, దానిపైన
అయితే రాజుగారు ఇంకొకటి,
అసలు నేను నేను ఆఫీస్కి వెళ్ళాను, మరి నాకు ఎవరేం చెప్పలా.
మీ వాళ్ళని హౌస్ అరెస్ట్
రాజుగారు ఇంకొకటి, కలెక్షన్స్ మీద ఎక్కువ నెంబర్స్ వేయడం వల్లే ఇలాంటి తలపోటు కూడా వస్తుంది అనేది వినిపిస్తుంది, ఎంతవరకు?
అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం, అది నేను ఇండివిజువల్గా మాట్లాడకూడదు. అలాంటి ఏదైనా ఉంటే కరెక్ట్ చేయాల్సిందే, ఇండస్ట్రీ తరపున కరెక్ట్ చేయాలి.
ట్వంటీ టూ నుంచి మీరు IT files చేశారా సార్? దానికి సంబంధించి ఏమైనా
ఎవ్రీ ఇయర్ ఉంటుంది, ట్వంటీ టూ నుంచి అంటే ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అదే ట్వంటీ టూ ట్వంటీ త్రీ వరకు అసెస్మెంట్స్ అయిపోయాయి.
ఈ థర్టీ పర్సెంట్ స్లాబ్లోకి ఎంటర్ అయ్యారు కదా, దానికి సంబంధించి కూడా క్లియర్ ఉందా? ముప్పై శాతం కోటి రూపాయలు దాటితే IT అన్న దాంట్లో.
ఏంటది? మీరు ఎక్కడున్నారండి బాబు? నా కంపెనీ టర్న్ ఓవర్ ఎంత? ముప్పై థర్టీ పర్సెంట్ గురించి మాట్లాడతామండి. హైలైట్ టర్న్ ఓవర్ నా కంపెనీది. ఎప్పుడో టూ థౌజండ్ ఎయిట్లోనే నా సర్వే అయిందంటే అప్పుడే ఎంటర్ అవుతూనే కదా అవుద్ది.
అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో రైట్స్ జరగడం కూడా ఒక ప్రెస్టేజ్.
Sir last.